కాజీపాలెంలోని డాక్టర్ డిఎస్ రాజు జూనియర్ కళాశాలలో సెప్టెంబర్ 17న నిర్వహించిన అండర్-19 అథ్లెటిక్ పోటీలలో వాగ్దేవి జూనియర్ కళాశాలకు చెందిన 15 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి జట్టుకు ఎంపికైనట్లు కళాశాల ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు తెలిపారు. బాలుర విభాగంలో 10 మంది, బాలిక విభాగంలో 5 మంది విద్యార్థులు ఎంపికైనట్లు పేర్కొన్నారు. ఎంపికైన విద్యార్థులు సెప్టెంబర్ 23, 24, 25 తేదీలలో పశ్చిమ గోదావరి జిల్లాలో జరగబోయే స్టేట్ మీట్లో పాల్గొంటారని తెలిపారు. ఈ సందర్భంగా ఎంపికైన విద్యార్థిని విద్యార్థులకు కళాశాల డైరెక్టర్లు అభినందించారు.
అండర్-19 అథ్లెటిక్స్ స్టేట్ మీట్లోకి మా విద్యార్థిని విద్యార్థులు మొత్తం 34 మంది పార్టిసిపేట్ చేయగా 15 మంది సెలెక్ట్ అవ్వటం జరిగింది. వారిలో బాలురు 10 మంది, గర్ల్స్ ఒక ఐదుగురు. వారిలో విభాగాల వైపు చూసినట్టయితే బాలురు విభాగంలో వెంకట నాగరాజు షాట్ పుట్ మొదటి స్థానం, డిస్కస్ త్రో రెండో స్థానం సాధించారు. అదేవిధంగా ఎం అజయ్ 800 మీటర్ రన్నింగ్ మొదటి స్థానం సాధించారు. అదేవిధంగా లీలా సంపత్ జావెలిన్ త్రోలో మొదటి స్థానం, అదేవిధంగా హరీష్ జావెలిన్ త్రో రెండో స్థానం. అదేవిధంగా బాలికల విభాగంలో కనుక గమనించినట్టయితే ప్రవళిక 800 మీటర్ మొదటి స్థానం, లక్ష్మీ సరిత షాట్ పుట్ రెండో స్థానం, రిషి 400 మీటర్లు రెండో స్థానం, టి రామాంజలి 200 మీటర్లు రెండో స్థానం, అదేవిధంగా కె సౌమ్య 400 మీటర్లు మూడో స్థానం. వీరిని గమనించినట్టయితే వీరు ఈ ఒక్కటే కాదండి, ఈ అకాడమిక్ ఇయర్ మొత్తం మీద ఇప్పటివరకు ప్రతి ఒక్కళ్ళు 2 నుంచి 3 మెడల్స్ కైవసం చేసుకోవటం జరిగింది. ఇప్పుడు స్టేట్ మీట్కి వెళ్ళబోతున్నారు. వీళ్ళు గ్యారంటీగా స్టేట్ మీట్లో కూడా సక్సెస్ అవుతారు.
మొత్తం 34 మంది విద్యార్థులు పాల్గొంటే 15 మంది విద్యార్థులు మరి విన్ అవటం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. ఈ సందర్భంగా మరి మా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ, ప్రత్యేకంగా వీరందరూ కూడా మరి ఈ రాష్ట్ర స్థాయిలో ఎప్పుడైతే ఆడతారో ఆటోమేటిక్గా స్పోర్ట్స్ కోటాలో ఎలిజిబుల్ అవుతారు. మరి ప్రతి ఉద్యోగానికి 3% స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్ ఉపయోగపడుతూ ఉంది. అలానే వీరందరూ కూడా ఒక మంచి ఉన్నతమైన స్థానంలో వెళ్ళాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఇదే విధంగా మరి 15 మంది విద్యార్థులు అథ్లెటిక్స్లో స్టేట్ జట్టుకి సెలెక్ట్ అయినందుకు, వీరికి మంచి కోచింగ్ ఇచ్చినందుకు మా ఫిజికల్ డైరెక్టర్ రాయల ఆంజనేయులు కూడా ప్రత్యేకంగా మేనేజ్మెంట్ తరఫున అభినందిస్తూ, ఎడ్యుకేషన్లో కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి మా ప్రిన్సిపల్ ఓగూరు నాగేశ్వరరావు గారిని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇలానే మా విద్యార్థులందరూ కూడా ఏ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసినా వాగ్దేవి విద్యార్థులంటే ఫస్ట్, సెకండ్ ప్లేస్ అనేది మరొకసారి నిరూపించినందుకు వారందరికీ ప్రత్యేకంగా మేనేజ్మెంట్ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ thank you.